Hi friends, welcome to AS Times. Friends, రాష్ట్రంలో ఉండే వీరందరి ఖాతాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 78.53 కోట్ల రూపాయలను జమ చేయనున్నారండి. సో అది ఎవరికి జమ చేస్తున్నారు, ఏ అకౌంట్లో జమ చేస్తున్నారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, సో మన రాష్ట్రంలో ఎవరైతే మహిళలు కళ్యాణమస్తు మరియు షాదీ తోఫా సాయం కోసం అప్లై చేసుకుని ఉన్నారో వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం వారు ఈరోజు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు షాదీ తోఫా మరియు కళ్యాణమస్తు సాయాన్ని వధువుల తల్లుల ఖాతాలో జమ చేయనున్నారు. గత ఏడాది అక్టోబర్, డిసెంబర్ త్రైమాసికంలో పెళ్లి చేసుకున్న 10,132 అర్హులైన జంటలకు నిధులు ఈరోజు విడుదల చేయనున్నారు. తాడేపల్లిలోని సీఎం క్యాంపు ఆఫీస్ నుంచి బటన్ నొక్కి 78.53 కోట్ల రూపాయలను జమ చేయనున్నారండి. ఇప్పటి వరకు ఈ పథకాల కింద 56,194 మందికి 427 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు ప్రభుత్వం తెలపడం జరిగిందండి. సో ఈరోజు కళ్యాణమస్తు మరియు షాదీ తోఫా యొక్క డబ్బులను రాష్ట్ర ముఖ్యమంత్రి వధువుల తల్లుల ఖాతాలో జమ చేస్తున్నారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.